ఏంటంటే వాడు చూసేది నా బొంద. ఇంతకీ ఎవడండి వాడు? ఎందుకలా బిహేవ్ చేశాడు?
వదిలే క్రిష్, వాడెవడో ప్రేమ గిమా అని నా వెంట పడుతున్నాడు.
ఏంటి ప్రేమ? ప్రేమిస్తే ఎలాగైనా బిహేవ్ చేసేది. ఇలాంటి వాళ్ళని ఊరికనే వదలకూడదు. నాకు తెలిసిన పోలీస్ ఆఫీస్తో చెప్పి వాడి సంగతి తెలుస్తా.
క్రిష్, తలనొప్పిగా ఉంది, కాఫీ చెప్పు please. Krish.
Okay okay. Bearer,
చెప్పండి సార్.
రెండు కాఫీ తీసుకునిరా.
Okay sir.
శుభయోగములు, శుక్రగతి. బేరర్,
ఏం కావాలి బావా?
చెప్పండి సార్. ఇది తీసేసి రెండు కాఫీ తీసుకురా.
తీసురా తీసురా.
వర్షయోగములు.
అమ్మో, వీడేంటి ఇక్కడ ఉన్నాడు? Actually Neelu, I love this place. ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో తెలుసా? నా కాఫీ అంటే కూడా ఇక్కడ చాలా ఇష్టం. I come regularly you know.
బావా అటు చూడు బావా, మీ వాడు నీకు టోకరా ఇచ్చి ఆ అమ్మాయితో ఎలా టైం పాస్ చేస్తున్నాడో.
ఇక్కడ కాఫీకి వంద తీసుకున్నా బానే ఉంటుంది, అందుకే ఇక్కడికి వస్తుంటాను.
మొదలెట్టావా నస మలపత్రాష్ట్రుడా. మా వాడు బుద్ధిగా ఇంట్లో ఉన్నాడు.
నిజమా? ఏది ఫోన్ చేసి నిరూపించు.
చాలా
ఆ ఫోన్ ఇటు నేను నిరూపిస్తాను.
ఇదిగో.
ఊరికే వెధవ తిట్లు నువ్వు.
మీరు ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండండి.
మా వాడైతే ఎత్తేవాడు కదరా.
మనం ఇక్కడున్నామని తెలిసిపోయి లిఫ్ట్ చేయట్లేదు బావా, ఖచ్చితంగా మీ వాడే.
నువ్వు ఏ నంబర్ కొట్టి ఏమిటో ఎలాగైనా కొడతాను.
సరే కొట్టుకో.
నీలు, నీ మూడు బాగోలేదన్నా ఓ జోక్ చెప్పనా? ఒక రోజు నేను ఇంట్లో ఉండగా మా నాన్నగారు ఫోన్ చేశారు. అప్పుడు నేను, ఆ చెప్పండి నాన్నగారు.
నాన్నా కృష్ణ. ఏం లేదురా, నువ్వు ఎక్కడున్నావా అని.
ఆ ఇంట్లోనే ఉన్నాను. ఏమన్నా అర్జెంట్ పైన రమ్మంటారా?
వద్దులేరా, నేనే వస్తానురా.
ఓకే నాన్నగారు.
ఉంటానురా. ఏద్దామని
అలా నేను ఫోన్ కట్ చేసి చూస్తే మా నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు. What a funny thing you know. ఏంటి నేను జోక్ చెప్తే మీరు నవ్వరే?
అది జోకా?
నాకు జోకులు పెద్దగా రావు, ఏదో మీ మూడ్ చేంజ్ చేద్దామని.
బావా, మీ వాడు ఇంట్లో ఉంటే వీడెవడు బావా?
వీడా?
అబ్బో వద్దు బావా, పంచాంగం ఇప్పొద్దు బావా, పద.
బిల్లు తగలేసిరా.
సరే బావా.
యాదవా.
అమ్మయ్యా, ఇప్పుడు హ్యాపీగా కాఫీ తాగొచ్చు. ఏ బేరర్, ఏంటి ఈ చెత్త కాఫీ, షుగర్ లేని కాఫీ తీసుకొచ్చావు? సారీ సార్, సారీ సార్, చూడలేదండి, సారీ సార్.
షుగర్ ఉందే.
రారా రా. వేధవ్వ, కాఫీ తాగాలి గాని ఎంగిల్ కాఫీ మొహాన్ని కొట్టించుకోకూడదు.
బావా అబ్బ వద్దు బావ, పంచాంగం తెరవద్దు.
నీ అమ్మమ్మ.
గొట్టంగా నాతో పెట్టుకోకరు రే.
బావా, మీ వాడింటి దగ్గర ఉన్నాడన్నావు కదా, పద.
అమ్మ తుంపర శాస్త్రి, పెట్టావా ఫిట్టింగు?
పెళ్లి వారమండి మగ పెళ్లి
ఇదేమిటండి అన్నయ్య గారు, పెళ్లి ఇంత హడావిడిగా ఫిక్స్ చేశారు?
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బాగా మ్యాచ్ అయ్యారట.
అబ్బో తడిపేశారు. అయితే మాత్రం మూడో ముందు ముహూర్తం ఏమిటండి?
మన చేతుల్లో ఏముందండి?
ఆ అందుకే అన్నారు పెద్దలు, Marriages are made in heaven అని.
ఏమన్నారు? అదేమిటండి మా వాళ్ళు అలా అన్నారు?
ఏమన్నారు ఏమిటి?
పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని.
నేను ఇంగ్లీష్ లో చెప్పింది అదే కదండి.
నేను అదే తెలుగులో ఏడ్చాను. ఒరే కృష్ణ, కృష్ణ, ఒరే కృష్ణ, కృష్ణుడు, కృష్ణుడు ఏం చేస్తున్నావు ఏమిటి?
పైత్యం బాగానే ముదిరినట్టుంది. అల్లుడు అల్లుడు,
ఆ ఒంగుని బట్టలు వేసుకోబోతుంటే ఈ లోపల మీరు వచ్చారు.
పంపదీసి ప్యాంటు షర్ట్ తోటి పెళ్లి పీటల మీదకి వచ్చేస్తావా ఏమిటి?
ఆ ఏ
ఆ అలా రాకూడదు. మన సాంప్రదాయం ప్రకారం పంచె కట్టుకొని ఉత్తరీయం వేసుకొని రావాలి. ఇవిగో ఇవి కట్టుకో.
ఆగు, ముందు నేను తెచ్చినవి కట్టుకోవాలి.
అలా ఏం వీల్లేదు, ముందు నేను తెచ్చినవే కట్టుకోవాలి. నేను వాడి మేనమావని.
నేను మేనమావనే, పెద్ద ముండావాణ్ణి. ముందు నావి కట్టుకోవాలి, నావి కట్టుకోవాలి, నావి కట్టుకోవాలి.
అయినా సరే నా బట్టలే కట్టుకోవాలి. లేదు నావి కట్టుకో.
ఆపండి. మీ ఇద్దరు నావు కట్టుకొని ఆవు కట్టుకో అంటే బట్టలు లేకుండా పెళ్లి పీటల మీద రావాల్సి వస్తుంది.
అయ్య బాబోయ్, అలా వద్దలుడు. పొరపాటు నువ్వు అలా వచ్చావంటే అక్కడ పెళ్ళైన ఆంటీలు చాలా మంది ఉన్నారు, పడిపోతారు.
అందుకే కాసేపు మీ ఇద్దరు బయట వెయిట్ చేయండి. మీ ఇద్దరికి నచ్చేటట్టు ఈ రెండు పంచెలు కట్టుకుని వస్తాను.
షూర్ అయితే
యా షూర్, పదండి పదండి.
నా మాటే వింటాడు.
ఓకే ఓకే.
ఏమిటో నాకు పెద్దరికం పెరిగిపోతోంది.
అయినా రెండు పంచులు ఎలా కట్టుకొస్తాడో చెప్పమా? చూస్తే పోలా.
ఏమిటా కక్కుర్తి? కావాలంటే తలుపు తెరవమంటాను, లోపలికి వెళ్ళి చూడండి.
వద్దులేండి, మా జ్యోతిష్కుడు నాకు పూర్ణాయుష్ ఉందని చెప్పాడు.
కదా మూసుకుని.
ఓకే.
దేవుడా, ఓ మామూలు దేవుడా, ఏడిస్తే పాలిచ్చే అమ్మని తీసుకెళ్ళావు, చదువుకోవడానికి పుస్తకాలు కొనిచ్చే నాన్నని తీసుకెళ్ళావు, చివరికి నాకు పనిచ్చిన ప్రతి ఓనర్ని తీసుకెళ్ళావు. ఏ దిక్కు లేని ఈ దిక్కుమాలినోడికి నువ్వే దిక్కయ్యావు. అందుకే అందుకే నువ్వు నాకు నచ్చావు.
సొల్లాపి విషయం చెప్పు.
ఇదేంటి, దేవుడేనా మాట్లాడింది? స్వామి మీరేనా? ఎవరైనా ఉన్నారా?
ఎరా, దేవుడు పాలు తాగితే చూస్తారు, దేవుడు కన్నీరు కారిస్తే చూస్తారు, మాట్లాడితే ఎందుకు అంత షాక్ అవుతారు?
అమ్మో, అది అంటే మీరు నోటితో మాట్లాడారో తొండంతో మాట్లాడారో చిన్న కన్ఫ్యూజ్ అయిపోయాను.
నోరు మూసుకొని మ్యాటర్కి రా. అవతల కాస్ట్లీ భక్తులు వచ్చే టైం అయింది.
స్వామి, ఇప్పటిదాకా నేను అడిగింది ఏదీ మీరు నాకు ఇవ్వలేదు. చివరాఖరికి గొప్ప పని చేయబోతున్నాను. ఈ పనికి దయచేసి అడ్డుపడకండి స్వామి.
తథాస్తు.
ఆ అంటే ఈ నా కోరికకి పువ్వు సిగ్నల్ ఇచ్చావు అనమాట. అమ్మయ్యా, జీవితంలో ఈ ఒక్క కోరిక యాక్సెప్ట్ చేశావు. Thanks స్వామి, వస్తా.
ఆటో ఆప్ ఆప్ ఆప్. బాబు ట్యాంక్ బండ్ వస్తావా?
ఎక్కడికి సార్? ఏంటి సార్ పొద్దున పొద్దున కలర్ఫుల్ టీ షర్టు, మెళ్ళ పూసల దండ, చేతిలో గులాబు, ప్లేస్ ఏమో ట్యాంక్ బండ్. పోరితన్ అపాయింట్మెంటా సార్?
హుస్సేన్ సాగర్తో ఎంగేజ్మెంట్ చూడాలనుంది కదూ, నాతో రా, టికెట్ లేకుండా ఫ్రీ షో చూపిస్తా.
ఇదేంటి సార్ కొత్తగా ఉంది? ఎక్కడ సార్?
ఒరే కృష్ణ, కృష్ణుడు, ఒరే కృష్ణ, ముహూర్తానికి టైం అవుతుందిరా, లోపల ఇంకా ఏం చేస్తున్నావు?
అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు, అల్లుడు గారు, అల్లుడు.
ఎడివీడు ఇదిగో బాత్రూమ్ లో ఉన్నాడేమో వెళ్ళి చూడండి.
ఆ ఏడన్నయ్య గారు ఎక్కడికి వెళ్ళి ఉంటాడబ్బా? అల్లుడు, అన్నయ్య గారు ఇక్కడ లేడండి. ఆ ఇదేమిటి అన్నయ్య గారు, మన పంచెలు రెండు కిటికీ కట్టున్నాయేమిటి?
అర్థమైంది, వాడు మనల్ని సాటిస్ఫై చేస్తాను అంటే ఒక పంచి తర్వాత ఇంకో పంచి కట్టుకుని వస్తాడనుకున్నాను, కానీ ఒక పంచికి మరో పంచి కట్టి ఇలా జారుకుని పంచిస్తాడనుకోలేదు.
ఆ ఆ ఆ ఇలా జారుకుని ఎక్కడికి వెళ్ళి ఉంటాడు చెప్పమా?
చెప్పమా ఏంటి ఉప్మా మొహం నువ్వును. ఇలా జారుకున్నాడంటే ఎన్ని తెలుగు సినిమాల్లో చూడలేదు.
ఆ
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు బాబోయ్.
అంటే ఆ
ఇంకా అంటే ఏంటి వంద జెండాపై కపిరాజును జంపు జిలానీను.
ఆ ఆ
జాము రాత్రి వేళ సందు చూసి జంపు జిల్లానే.
ఇక్కడ ఆపే బాబు, ఇక్కడ ఆపే.
ఓకే. అటెక్కడ వెళ్తున్నాడబ్బా?
Place okay. బోలో గణేష్ మహారాజ్ కి.
ఏ ఏం చేస్తున్నావు? అరే ఇక్కడ రారా బాయ్. హుస్సేన్ సాగర్తో అపాయింట్మెంట్ అంటే సూసైడ్ అటెంప్టా?
అవును.
అరే ఇంతకంటే మంచి ప్లేస్ దొరకలేదా సావునికి?
ఏ ఇక్కడ లోతుండదా?
లోతేం కర్మ, ఒకటి రెండు మట్టి మశానం చెత్త చెదారం సర్వం ఉంటాయి దాంట్లో. అందులో దూకి నీళ్లు మింగినవనుకో, మింగలేక కక్కలేక సావలేక బతకలేక కంపు సావు చస్తావు. అవసరమా చెప్పు? నా మాట విని రా.
ఎక్కడికి?
రా తమ్మి రా, దిగు రా తమ్మి. ఫ్రెష్ వాటర్ తమ్మి, డౌట్ ఏం పడకు, నిన్నెవరు కాపాడనీకి రాకుండా నేను చూసుకుంటా. దూకు.
ఎవడైనా చేస్తానంటే ఆపుతాడు, వీడేంటి ఎంకరేజ్ చేస్తున్నాడు?
క్యా సోచ్ రా రే భాయ్. అరే ఆ చల్, అరే చల్ రే భాయ్, చల్ చల్, అరే చల్.
వస్తాడు, తొయ్యకు. ఒక్క నిమిషం,
ఆ
ఇది నా విజిటింగ్ కార్డు, ఈ డబ్బులు ఉంచుకో.
ఓకే. ఇవేందుకు రా భాయ్ సచ్చడానికి? అరే చల్ రా భాయ్ చల్, అరే చల్ చల్.
ఒక్క నిమిషం, తీసుకుంటే తీసుకున్నావు కానీ నా చావు గురించి మా వాళ్ళందరూ చెప్పే కొంచెం నా దహన సంస్కారాలు భారీ ఎత్తున చేయించు ప్లీజ్.
ఆ అరే మై దేఖ్ లేతూ రే భాయ్, తూ చల్, నడు నడు చల్.
అన్ని ఛానల్స్ ని పిలిచి బాగా కవరేజ్ చేయించు. ఆ టీవీ నైన్ వాళ్ళకి పర్సనల్ గా చెప్పు, పాపులేషన్ ఎక్కువ ఉంటగా.
బ్రేకింగ్ న్యూస్ కూడా ఇప్పిస్తారా భాయ్, తూ చల్ రా భాయ్. అరే నడు రా భాయ్, నడు నడు.
వచ్చింది అమ్మ, ఆఖరి నిమిషాల్లో కూడా ప్రశాంతత లేకుండా చేస్తున్నావు.
అరే ఫస్ట్ టైం సావు లైవ్ లో చూస్తున్నారా భాయ్? అరే దూకురా భాయ్, అరే కూతురా భాయ్.
బాయ్.
ఆ టాటా బాయ్.